పవన్ అన్నకి నా హృదయపూర్వక నమస్కారాలు రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు నాకు అవకాశం ఇచ్చి నన్ను ముందరికి ప్రోత్సహించిన చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు జై హూ బీసీ హో బీసీ బీసీ అంటేనే ఒక భరోసా బీసీ అంటే ఒక బాధ్యత అంటే ఒక భవిష్యత్తు బీసీ అంటే ఒక భరోసా బీసీ అంటే ఒక బాధ్యత బీసీ అంటే ఒక భవిష్యత్తు బీసీలో బలహీన వర్గాలు కాదు బలమైన వర్గాలను చేసి చూపించిన ఘనత విశ్వవిఖ్యాత నర సార్వభౌమ స్వర్గ శ్రీ నందమూరి తారక రామారావు గారిది ఆనాడు ఎంతో మంది బీసీ కుర్రోళ్లకు అవకాశం ఇచ్చి చిన్న వయసులో మంత్రి వర్గానికి తీసుకొచ్చిన ఘనత అన్న ఎన్టీఆర్ది అంతేకాదు అన్న ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా పెద్ద ఎత్తున ఆనాడు బీసీ సోదరుల్ని ప్రోత్సహించారు అందుకే ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు బీసీ సోదరులు ఉపకులాల వారిగా సాధికార సమితిలు ఏర్పాటు చేశాం దానికి ఒక కన్వీనర్ ఏర్పాటు చేశాం ఉపకులాల కులాల వారిగా బీసీ సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకునే లక్ష్యంతో ఈ రోజు ఆ సమస్యలు ఏర్పాటు చేశాం అంతేకాదు ఉప కులాల వారిగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున యువ నాయకత్వాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ ముందరికెళ్తుందని ఈ సభాముఖంగా బీసీ సోదరులు కూడా తెలుతున్నా అంతేకాదు మనం ఆలోచించాలి స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ మనకు ఉందంటే దానికి కారణం ఆ పసుపు జెండా తెలుగుదేశం పార్టీ బీసీల కోసం సబ్ ప్లాన్ ద్వారా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీ కార్పొరేషన్ కి మూడు వేల కోట్ల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి నాలుగు లక్షల ఇరవై వేల మంది మన బీసీ సోదరుల నుంచి పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆదరణ పథకానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి మోట్లు కూడా అందజేసిన పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ స్కిల్ డెవలప్మెంట్ స్టడీ సర్కిల్స్ విదేశీ విద్య లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన జెండా మన పసుపు జెండా చేనేత సోదరులకి మత్స్యకారులకి కళ్ళు గీత కార్మికులకి యాభై సంవత్సరాల్లోనే పెన్షన్ కూడా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాడు మన ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ఏకంగా బీసీ సోదరుల కోసం ఒక మినిస్ట్రీ ఉండాలని ఆనాడు తీర్మానం కూడా చేసిన పార్టీ మన పార్టీ కానీ ఈ సైకో ఈ సైకో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ సోదరులకి వెన్నపోటు పోడిశాడు ఆనాడు ఏకంగా బీసీ సోదరుల వెన్నుముక్క అన్న వ్యక్తి ఈ రోజు బీసీ సోదరుల వెన్నుముక్క ఈరోజు రొగొట్టాడు స్థానిక సంస్థలు పది శాతం రిజర్వేషన్ తగ్గించి పదహారు వేల మంది బీసీలకి ఏకంగా పదవులు దూరం చేశాడు అంతేకాదు ఈరోజు మనందరం చూస్తే ఎనిమిది వేల ఎకరాల బీసీ సోదరుల లైన్ ని వెనక తీసుకున్న పార్టీ ఈ వైకాపా పార్టీ ఆదరణ పథకం రద్దు చేశారు ఆనాడు ఆదరణ పథకం కింద మన బీసీ సోదరులు పది శాతం డబ్బులు కడితే కనీసం ఆ డబ్బులు ఈ రోజు రిటర్న్ ఇచ్చే పరిస్థితుల్లో లేరు ఇంకా బీసీ కార్పొరేషన్ నిధులు లేవు యాఫర్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన చంకలు కుదుకున్న వ్యక్తులు ఈ రోజు ఏకంగా కార్పొరేషన్ చైర్మన్ కి కుర్చీ గాని టేబుల్ ఇచ్చే పరిస్థితుల్లో లేదు ఇంకా డెబ్బై ఐదు వేల కోట్ల బీసీ సప్లైన్ కి రావాల్సిన నిధులు తప్పుదారు మళ్లించింది ఈ ప్రభుత్వం మా మత్స్యకార సోదరులు కూడా మోసం చేసి ఏకంగా రెండు వందల పదిహేడు జియో తీసుకొచ్చి వెన్నుపోటు పొడిసింది ఈ సైకో జగన్మోహన్ రెడ్డి యాప్కోవ్ నిర్వీర్యం చేశారు అదే విధంగా మూడు వందల మంది బీసీలని ఎప్పుడు లేని విధంగా చంపేసింది ప్రభుత్వం ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలు కూడా పంపించింది ఈ ప్రభుత్వం అంతెందుకు వేదికమైన పెద్దలు యనమల రామకృష్ణ గారు పెళ్లి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు అయ్యన పాత్రుడు గారి పైన ఏకంగా రేపు కేసు పెట్టారు కొల్ల రవీంద్ర గారి పైన అదేవిధంగా అచ్చెన్నాయుడు గారి పైన కూడా అనేక కేసులు పెట్టారు నిన్న కాకమున్న నంద్యాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా రాజశేఖర్ గారిని నియమిస్తే ఆ బీసీ నాయకుడి పైన రెండు రోజుల క్రితం ఏకంగా రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసింది ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇంకొకటి చెప్తున్నా మీరు పెట్టే ఎఫ్ఐఆర్ మడిచి ఎక్కడ పెడతారో పెట్టుకోండి రెండే రెండు నెలలు మా ప్రభుత్వం వస్తుంది రెడ్ బుక్ లో ఉన్న ప్రతి పేరుకి వసూలు చేసి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అంతేకాదు వాళ్ళ పార్టీకి చెందిన మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు ఏం ఆడుతున్నారో మనందరం చూసాం ఈ రోజు ఏకంగా వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ బీసీసీఎల్ అధ్యక్షుడు జంగా కృష్ణమూర్తి గారు వైకాపా పార్టీలో బీసీలకి న్యాయం జరగట్లేదు అని చెప్పే పరిస్థితికి వచ్చారు పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు ఏకంగా వైకాపా పార్టీలో బీసీల గొంతు నొక్కేస్తున్నారని చెప్పే పరిస్థితి ఇంకా పార్థసారథి గారు కూడా సీనియర్ నాయకుడు మంత్రిగా చేసిన వ్యక్తి అనేక సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి కనీసం ఆయనకి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదంటే బీసీలు అంటే ఎంత చిన్న చూపు మనందరం ఒక్కసారి ఆలోచించాల అదే తెలుగుదేశం పార్టీలో బీసీ సోదరులు ప్రోత్సహించాం ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా యనమల రామకృష్ణ గారు పనిచేశారు కేంద్రంలో ఎర్రం నాయుడు గారు రెండు సార్లు మంత్రిగా పనిచేశారు ఇంకా మన రాష్ట్రం వచ్చే గల అనేక మంది బీసీ నాయకుల్ని మంత్రులుగా మనం ప్రోత్సహించాం ఇంతేకాదు కాదు ఒక టీటీడీ చైర్పర్సన్ అన్నా టుడా ఏకంగా బీసీ ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు బీసీ సోదరులందరం మనం ఆలోచించాలా ఆ పదవుల్లో ఈరోజు ఎవరు కూర్చుంటున్నారని ఇంతేకాదు కాదు మనందరం చూసాం పదో తరగతి కుర్రోడు అమర్నాథ్ గౌడ్ ని ఎంత కిరాతకంగా చంపేశారో వైకాపా నాయకులు అమర్నాథ్ గౌడ్ చేసిన తప్పేంటో తెలుసా వాళ్ళ అక్కని వేధిస్తున్న వైకాపా నాయకులు వ్యతిరేకంగా మాట్లాడతాం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాం ఆ కుర్రోడిని ఏకంగా కొట్టి అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లు కుక్కేసి కాలు చేతులు కట్టి పెట్రోల్ పోసి తలగలు పెట్టారు ఈ వైకాపా నాయకులు ఈరోజు ఆ చెల్లమ్మని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ